ప్రియమైన పాలకుర్తి నియోజకవర్గ ప్రజలారా, దేవరుప్పుల మండల ప్రజలారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేశాను. నా రాజీనామా లేఖను ఇంతకుముందే జనగామ జిల్లా డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి పంపించడం జరిగింది. నా ఈ రాజీనామా నిర్ణయం వెనుక ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా పాలకుర్తి నియోజకవర్గంలో ప్రజలు ఎన్నో ఆశలతోటి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో తిప్పలు పడి, చెప్పరాని పాటలు పడి కాంగ్రెస్ పార్టీ గెలుపులో ప్రధాన భాగస్వాములు, ప్రధాన భూమిక పోషించినటువంటి వారు. ఈ రెండు వర్గాలకు, ఓవైపు ప్రజలకు, మరోవైపు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇవాళ తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేనటువంటి స్థితిలో ఉన్నది. ఈ ప్రభుత్వం పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత నెలకొని ఉన్నది. మరోవైపు పార్టీ గెలుపు కోసం కష్టపడ్డటువంటి కార్యకర్తలకు కనీసం గుర్తింపు, గౌరవం లేనటువంటి పరిస్థితి వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నది. ఈ రెండు కారణాల వల్ల నేను రాజీనామా చేయాలని నిర్ణయం తీసుకున్నాను. ఈ ప్రభుత్వం ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చేదాకా ప్రజల పక్షాన ప్రజలతో కలిసి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, స్వతంత్రంగా ఉంటూ ప్రజలతో కలిసి, ప్రతిపక్షంతో కలిసి ఆ హామీలు అమలయ్యేదాకా కొట్లాడతానని చెప్పేసి ఈ రాజీనామా నేను తీసుకున్నాను.